కేటీఆర్ గారు
అధ్యక్ష, డెబ్బై ఐదేండ్ల స్వాతంత్ర భారత చరిత్రలో రైతుకు పెట్టుబడి వ్యవసాయానికి ఇచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, మొట్టమొదటి నాయకుడు kcr. అయితే డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయడానికి కల ప్రేరణ అయింది. అసలు ఆ పథకం ఎందుకు తేవాల్సి వచ్చింది? అది చెప్పకపోతే, ఆనాటి పరిస్థితులు ఆకలింపు చేసుకోకపోతే, బ్యాక్గ్రౌండ్ అర్థం కాకపోతే, పథకం ఎందుకు ప్రారంభించాల్సి వచ్చిందో దాని నేపథ్యం తెలియకపోతే మనం ఏం మాట్లాడతాం అధ్యక్ష? ఇంకోటి నేను వారిని కోరుతా ఉన్నా అధ్యక్ష, నీతులు మాకే కాదు కదా చెప్పాలి విప్ గారు, మీరు మీ సభ్యులకు కూడా చెప్పాలి. మరి మేము వడ్లే కొనలేదట, మేము కొననేయలేదు, సాగు వ్యవసాయమే జరగలేదు, పద్ధతి కాదు. దయచేసి మీరు మీ సభ్యుల దిక్కు చూసుకొని వాళ్ళతో నేర్పించి ట్రైనింగ్ ఇచ్చారు అధ్యక్ష రెండు రోజులు. మరి వాళ్ళ ట్రైనింగ్ చక్కగా ఇచ్చింటే బాగుండేది కదా అధ్యక్ష.
ప్లీజ్. కేటీఆర్ ప్లీజ్.
అధ్యక్ష మేము ఒకటే అంటున్నాం అధ్యక్ష, ఆ రోజు కళ్ళల్లో, ఆ రోజు రైతు కళ్ళల్లో ధైర్యం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ప్రాంతంలో కళ్ళంలో ధాన్యం లేదు. చిన్న రైతు పెద్ద రైతు అన్న తేడా లేదు అధ్యక్ష. ముప్పై నలభై ఎకరాలున్న రైతు కూడా తెలంగాణలో, నేను చెప్పేది వాస్తవం కాకపోతే revanth reddy ని అడగండి, ఎందుకంటే ఆయన మహబూబ్ నగర్ జిల్లా, వలసల జిల్లాగా పేరుపడ్డ జిల్లా. ప్రతి సంవత్సరం పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల మంది వలసపోయే జిల్లా అధ్యక్ష.
కేటీఆర్ కేటీఆర్ గారు సభానాయకుడు revanth reddy అని ఏకవచనంతో మాట్లాడకండి.
అధ్యక్ష గౌరవం అనేది రైట్, గౌరవం అనేది అధ్యక్ష, గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవాలి అధ్యక్ష.
సభానాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, గౌరవం ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇస్తే ఇస్తే ఇస్తాం, మేము కూడా ఇస్తాం. ఇవ్వకపోతే kcr గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా అట్లే మాట్లాడాల్సి వస్తుంది అధ్యక్ష, దానికి మేమేం చేయలేం అధ్యక్ష. ఇరవై ముప్పై నేనేం తిట్టలేదు కదా అధ్యక్ష, నేనేమన్నా అధ్యక్ష, పేరు పెట్టి ఆయన పేరు పెట్టి పిలిచిన అంతే కదా
ఏకవచనం ఏ అదే ఏకవచనంతో పిలవకండి. మీరు చాలా మీరు చాలా సౌమ్యులు, సీనియర్ సభ్యులు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
అధ్యక్ష. Okay okay right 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 అధ్యక్ష. అధ్యక్ష ఇరవై ముప్పై ఎకరాలున్న రైతులు కూడా పాలమూరు లాంటి జిల్లాలో ఇరవై ముప్పై నలభై ఎకరాలున్న రైతులు కూడా హైదరాబాద్కి వచ్చి కూలీ చేసుకునే పరిస్థితి అధ్యక్ష. ఇది వాస్తవం. ఎందుకంటే నీళ్లు లేవు, కరెంటు లేదు. అట్లాంటి పరిస్థితుల్లో రైతులు కూలీలుగా మారి అడ్డా మీది కూలీలుగా ఇక్కడ హైదరాబాద్లో పనిచేసిన దుస్థితి. అందుకే మేము ఇరవై ఎకరాలు, పది ఎకరాలు, పన్నెండు ఎకరాలను కోతలు పెట్టలేదు అధ్యక్ష. తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేక ఎన్ని ఎకరాలున్నా రైతు రైతే రైతు కూలీగా మారిపోయిన దయనీయమైన పరిస్థితి ఉండే కాబట్టే మేము ఆలోచన చేసినాం అధ్యక్ష. మేము ఆనాడు మొట్టమొదటి ప్రాధాన్యతగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వ్యవసాయ రంగాన్ని తీసుకున్నాం. వ్యవసాయ రంగం, సాగునీటి రంగం. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలను ఉద్యమ కాలంలో మేమే చెప్పినాం అధ్యక్ష. అందుకే నీటి విషయంలో ప్రతి నీటి బొట్టును వడిసి పట్టి గోదావరి గాని కృష్ణ గాని సాగునీటి అందించాలి, ఖచ్చితంగా రైతుల బీళ్లకు ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాలని ఒక ఎజెండాతో పనిచేసినాం. ఆ పునర్నిర్మాణ కార్యక్రమం తీసుకున్నాం అధ్యక్ష. అందులో భాగంగానే అధ్యక్ష, రైతు ఒక్కడు చల్లగా ఉంటే, రైతు చల్లగా ఉంటే పల్లె చల్లగా ఉంటుంది అధ్యక్ష, పల్లె కూడా అందరూ బాగుంటారు. ఎందుకంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు రైతు కేంద్ర బిందువు. ఆ రైతు బాగుంటే రైతు చుట్టూ అల్లుకునున్న అన్ని కుల వృత్తులు బాగుంటాయి అధ్యక్ష. ఆ ఉద్దేశంతోనే వ్యవసాయాన్ని స్థిరీకరించాలనుకున్నాం. మేము రైతు బంధు పెట్టింది ఊరికైనా పెట్టలేదు అధ్యక్ష. మా ఉద్దేశం వ్యవసాయ స్థిరీకరణ, వ్యవసాయ స్టెబిలైజేషన్, అగ్రికల్చర్ స్టెబిలైజేషన్. ఆ కార్యక్రమంలోనే చిన్న విప్లవాత్మకమైన కార్యక్రమాలు తీసుకున్నాం అధ్యక్ష. అందులో ముఖ్యమైన అధ్యక్ష ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్. తెలంగాణ వచ్చినాడు అధ్యక్ష కరెంటు లేదు. తర్వాత మీరు చూసినట్టయితే ఆనాడు దాదాపు పొద్దున మూడు గంటలు, రాత్రి నాలుగు గంటల అధ్యక్ష కరెంటు. దొంగ రాత్రి అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం కావలగాసే దుస్థితి. దాన్ని మార్చాలనుకున్నాం సమూలంగా. ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ రైతులకు అందించిన ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో kcr గారు అధ్యక్ష. ఆ కార్యక్రమం చేసినాం.
మరి ఒక నిమిషం
అదేవిధంగా
మంత్రి గారు, మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
గారు, మీ మీ అనుమతితో ఆ పర్మిషన్తో సభను ఎప్పుడు కూడా తప్పుదో పట్టించే విధంగా పదిహేను మంత్రిగా పనిచేసిన సీనియర్ శాసనసభ్యులు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినామని చెప్పినప్పుడు మధ్యలో మా పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నవారు అమెరికాలో ఏదో మాట్లాడితే నేను అప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ డేనే బండ సోమారం అని భువనగిరి మండలం ఒక సబ్స్టేషన్కి వెళ్ళి లాగ్ బుక్ చెక్ చేయించి నాలుగు నెలలకే లాగ్ బుక్ చెక్ చేయించి ఆపరేటర్తోనే నేను ఇంటర్వ్యూ తీసుకొని ఎన్ని గంటలు వస్తున్నాయంటే పది పదకొండు గంటలు సార్ రికార్డు ఉన్నది సార్, నీకు పంపిస్తాం మీకు, మ్యాక్సిమం అంటే పద్నాలుగు గంటలు, అందులో ఐదారు సార్లు పోతుంది కరెంట్ అని ఐలై అనే ఆపరేటర్ రిటైల్ లైన్మెన్ని మళ్ళీ వీరు పెట్టుకున్నారు. గతంలో రిటైల్ లైన్మెన్ అయిన తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళని పెట్టేది, ఎక్స్పీరియన్స్ లైన్మెన్. ఆయన చెప్పిన రికార్డు పంపిస్తాను ఒకటి ముఖ్యమైనది, ఎందుకంటే సబ్జెక్టు కరెక్షన్, ఎందుకంటే వారు మిస్గైడ్ చేస్తుంది తెలంగాణ ప్రజలు. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇయ్యలే, ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఐదేళ్ళు ఎంపీగా ఉన్నా వేల గ్రామాలు తిరిగినా దాన్ని విత్డ్రా చేసుకోవాలి వాళ్ళు. ఇరవై నాలుగు గంటలే ఆ లాగ్ బుక్స్ సాయంత్రం వరకు ఆదిలాబాదు, నల్గొండ, అల్ అలంపూర్కి వెళ్ళి రాత్రి వరకల్లా మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్లో ఓ లాకర్లో పెట్టి దాల విషయం. ఎందుకంటే దాన్ని ప్రూవ్ అవుతుంది కదా అధ్యక్ష. నేను వీడియో మీకు పంపిస్తా, మీరు వీడియో ప్లే చేయండి అసెంబ్లీలో. అందుకనే దయచేసి గౌరవ సభ్యులకు మీ మీద గౌరవం ఉన్నది, మీరు దాన్ని విత్డ్రా చేసుకోండి. రెండోది అధ్యక్ష, రైతు బంధు గురించి రైతు బంధు గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఇంతకుముందు ఇంటర్వ్యూ అయ్యాను, ఇప్పుడు మిస్గైడ్ చేసింది కాబట్టి నేను తర్వాత మాట్లాడదాం అనుకున్నా. రెండో అధ్యక్ష, ఎలక్షన్ల ముందు ఓఆర్ఆర్ అమ్మిన రోడ్లతోని వచ్చిన ఏడు వేల కోట్లతోని ఒక ఇన్స్టాల్మెంట్ వేసాం.
సబ్జెక్టు రైతులకు సంబంధించి వారు మాట్లాడింది. రెండవది, ఎక్సైజ్ టెండర్స్ ఒక వన్ ఇయర్ తర్వాత పెట్టే టెండర్స్ని రెండు వేల కోట్లు అన్ఎంప్లాయ్మెంట్ అన్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ దగ్గర సార్, వాళ్లకు అన్ఎంప్లాయ్మెంట్కు వేరే దారి లేక రెండు లక్షల ఫీజు పెట్టి రెండు వేల కోట్లు నాన్ రిఫండబుల్ వసూలు చేసిండ్రు. ఎక్సైజ్ టెండర్లు ఫైనల్ చేసిండ్రు. ఆ డబ్బులు ఏం చేసినా తెలియదు. అరే నేను నేను వాస్తవం చెప్తున్నా, రైతుల గురించి మా రైతుల గురించి మాట్లాడుతున్నా, మధ్యలో గౌరవ సభ్యులు నా పేరు కూడా తీసుకున్నాం సార్. ఇంకొకటి సార్, మన గోరంటి వెంకన్న చెప్పి గోరంటి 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 వెంకన్న గారు చెప్పిందంటే ఒకటే ఎగ్జాంపుల్, నల్గొండ జిల్లాకి వెళ్దాం. ఇక్కడికి వెళ్ళి అర్జెంట్ చేసిన తర్వాత అందరం కలిసి బస్సులో మొత్తం నల్గొండ జిల్లా అందరం తిరుగుతాం సార్. నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో ఒక్క కొత్త ఎకరానికి ఆయకట్టు పదేళ్లల్లా ఇచ్చినట్టు రుజువు చేస్తే నేను ఇక్కడి నుంచి రాజీనామా చేసి రాజకీయాలు బంద్ చేసుకొని, అంటే నల్గొండ జిల్లా కూడా తెలంగాణలోనే ఉంది సార్. సార్ మొత్తం కానీ సార్ నేను చాలా సీరియస్గా చెప్తున్నా నేను, ఎందుకంటే నేను జిల్లాలో ప్రజల మధ్య ఉండే అందరిలాగే నేను కూడా ఒక ఒక్క జిల్లా ఒక్క ఎకరానికి సార్, ఒక్కటి సార్ ఎగ్జాంపుల్ సార్, మా ఏం మార్పు ఎక్కడ మా కొండపోచమ్మ మల్లన్న సాగర్ రంగనాయక సార్ కడుపు నిండా నీళ్లు ఉంటాయి సార్. ఆ నుంచి ఒక రెండు మూడు వందల కోట్లు పెడితే ఆలేరులో గంధమల్ల రిజర్వాయర్ వీరే టెండర్ పిలిచిండ్రు, క్యాన్సల్ చేసిండ్రు. పదహారు ఇరవై కిలోమీటర్ లైన్ వేస్తే లక్షన్నర ఎకరాలు నీళ్లు సార్. నీళ్లు లేక ఎండిపోతే మా ఐలయ్య గారు నిన్న మొన్న తొంభై చెరువులు నింపుకున్నాడు. బస్వాపూర్ రిజర్వాయర్ సార్ కొండపోచమ్మ కింద ఉంటుంది, కొండపోచమ్మ కిందకు ఉంటుంది. వీళ్ళకి తెలియాలని చెప్తున్నారు గారు. ఆఫీసర్లు మిస్గైడ్ చేసిందా వీళ్లకు తప్పుడు సమా. ఆ నుంచి సార్ బస్వాపూర్ నుంచి భువనగిరి కాన్స్టిట్యున్సీలో మేము ఏదైతే సార్ సార్ మీ సార్ సార్ నేను నేను సబ్జెక్ట్ డిబేట్ అయితే నేను ఓన్లీ రైతుల గురించి మాట్లాడుతున్నా. వాళ్ళు ఒకప్పుడు తెలంగాణ ఎట్లుందో లేడు సార్. సార్ మా గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఒకప్పుడు తెలంగాణ ఎప్పుడుంది, తెలంగాణ వచ్చినాక ఎట్లుందంటే తెలంగాణ వచ్చినాక మొత్తంగా నష్టపోయింది మొట్టమొదట నల్గొండ జిల్లా సార్. జగన్మోహన్ రెడ్డి గారితో ఒప్పందం పెట్టి నువ్వు పోతిరెడ్డిపాడు తీసుకుపో, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకుపో అని చెప్తే రెండు పంటలకు డ్రై క్రాప్ హాలిడే ఇచ్చిన అధ్యక్ష, అది పోయింది. మల్లన్న సాగర్ యాభై టీఎంసీ ఉండి కిందికి ఇస్తే మా భువనగిరి ఆలేరు చిట్యాల వరకు అలైన్మెంట్ చేసిండు, దాన్ని టేకప్ చేయలే. మీ నల్గొండ తెలంగాణలో తెలంగాణలో ఉన్నవా లేదా నాకు ఇప్పుడు ఇంకొకటి ఇంక చివరిగా సార్ నేను ఎందుకు చెప్తున్నానంటే కరెంటు విషయంలో కరెంటు విషయంలో ఉచిత కరెంటు విషయంలో ఉచిత కరెంటు విషయంలో భారతదేశంలో ఆ హక్కు చెప్పే ధైర్యంగా ఆ పెటెంట్ ఎవరిదంటే కాంగ్రెస్ పార్టీ దాన్ని ముమ్మాటిగా చెప్తున్నా అధ్యక్ష. ఇది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునిగా మేనిఫెస్టోలో పెడతామంటే ముందుగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఒప్పుకోలే, అది ఇంపాసిబుల్, రైతులకు ఇయ్యలేమంటే వారిని రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి ఉచిత ప్ర ఉచిత కరెంట్ అనే దాన్ని ప్రవేశపెట్టి ఆ రోజు తొమ్మిది గంటలు ఇచ్చిన అధ్యక్ష. ఆ అప్పుడు వీరు మాట్లాడతారు అధ్యక్ష, నేను హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ యాభై ఏళ్ళు మీరే పాలించిందని. యాభై ఏళ్ళు సమైక్య పాలనలో ఆంధ్రలో ముఖ్యమంత్రి ఉండి పొరపాటున మధ్యలో రెండు సార్లు తెలంగాణ ముఖ్యమంత్రి అయితే సంఖ్యాబలంతో వాళ్ళని పదవిని దింపితే మా నిధులు నీళ్లు నియామకాలు లేక అందరం ఆఖరి సొంత పార్టీ మీదనే పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నట్టు అధ్యక్ష. మాకు అదే అవుతుందనే కదా. దాన్ని అన్యాయంగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా, మూడు ఎకరాలు ఇస్తా, నీ బిడ్డ అనుకుంటా మోసం చేసి పదేళ్ళు పాలిస్తుంది.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
ఇవాళ ఇవాళ మేము పదేళ్ల కర్మ మీది.
Please ప్లీజ్
యాభై ఏళ్ళలో నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, సార్ శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ, సాగర్ కానీ, శ్రీరామ్ సాగర్ కానీ, వరద కాలువలు కానీ ఇవన్నీ పూర్తి చేసింది మేము ఆ యాభై ఏళ్ళ. అయినా ఆంధ్రులు మాకు సరి అయిన నిధులు ఇస్తలేరు, మా ఉద్యోగాలు తీసుకుపోతున్నారని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మోసంతో అధికారంలోకి వచ్చి పదేళ్లలో నలభై కుటుంబాలు బాగుపడ్డాయి అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి.
వీళ్ళు అంటున్నారు కరెంట్ ఇచ్చిరు, నీళ్ళు ఇచ్చిరు అని. ఏమి ఇయ్యలే అధ్యక్ష, ఏమి ఇయ్యలే. ఇవాళ వందేళ్ళు వెనకకి తీసుకుపోయి కళ్ళకు నీళ్లు పెట్టుకుని ఊళ్ళల్లో పోతే మనం పైసా పైసా జమ చేసి ఇరవై ఐదు లక్షల మందికి రెండు లక్షల లెక్క నువ్వు లక్షిస్తాను లక్షిస్తాను హరీష్ రావు గారు కూర్చో, లక్షిస్తాను.
Please please
ఆరు ముక్కలు చేసావు, ఆరు ముక్కలు చేస్తే bank వాడు bank వాళ్ళు వడ్డీ కిందకే పోయింది, వడ్డీ కిందకే పోయింది.
please please please
లక్షన్నర కోటి అప్పు తీసుకొస్తే మేడిగడ్డ అన్నారం సుమ్మిలా కడితే బెదిరే శ్రీరామ్ అని ఇవాళ ఇచ్చిండు, రేపో మాపో అవి కూడా కూలిపోతాయని చెప్పిండు.
please conclude.
ఏం చేసినావు?
మంత్రి గారు,
కూలిపోయే ప్రాజెక్టు కట్టావు, మొత్తం మోసం చేసినావు, మీ కుటుంబాలు బాగుపడ్డాయి. పోదాం పా తెలంగాణకి ఏ ఊరికి వస్తుందో యాభై వేల కోట్లు, యాభై వేల కోట్లు అధ్యక్ష, యాభై వేల కోట్లు మిషన్ భగీరథ ఇంటింటికి నల్లా ఇయ్య నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగలను.
మంత్రి గారు please conclude. Please
పోదాం పా Sircilla ఊరికి పోదాం, సిరిసిల్ల గాని Siddipet గాని ఒక ఊరికి పోదాం, నల్లా ఇప్పుదాం, నీళ్ళు వచ్చినాయంటే మళ్ళీసారి మేము ఓట్లు అడగాం, మళ్ళీసారి మేము ఓట్లు అడగాం.
please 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 మంత్రి గారు కన్క్లూడ్ చేయండి. కన్క్లూడ్
ఒక్క దగ్గర లేదబ్బా, యాభై వేల కోట్లు తినేసిండు మిషన్ భగీరథ మీద యాభై వేల కోట్లు తినేసిండు.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
తినుడు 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 తప్ప అన్ని తిని తిని ఇవాళ సంవత్సరంలోనే ఏదో దారులు పెడదామంటే నేషనల్ క్రైమ్ రికార్డు అధ్యక్ష. ఒక నిమిషం, చివరిగా చివరిగా లాస్ట్ పాయింట్, గౌరవ సభ్యులు కేటీఆర్ గారికి నేను చెప్తున్నా, హరీష్ రావు గారికి నేను సమాధానం చెప్తలేను, వారికి మాట్లాడే హక్కు లేదు.
Please please please
ఆయన డిప్యూటీ లీడర్ కాదు, ఆయన సిఆర్పి సెక్రటరీ కాదు, ఒక ఎమ్మెల్యే. ఆయన చెప్తున్నారు. ప్రశ్న సబ్జెక్ట్ మాట్లాడుతున్న కేటీఆర్ గారికి నేను సమాధానం చెప్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, క్రైమ్ రికార్డ్ చేయండి. ఆత్మహత్యలు రెండు వేల పదమూడు వరకు ఎందుంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు మా ఒక సంవత్సర కాలంలో తగ్గినాయా లేదా నేషనల్ క్రైమ్ రికార్డు తెప్పిద్దాం. ఎందుకు అబద్ధాలు చెప్తారు అధ్యక్ష? సభను ఎందుకు తప్పు పట్టిస్తారు? ప్రజలను ఎందుకు తప్పు పట్టిస్తారు?
please please
దయచేసి వాస్తవాలు రైతు భరోసా మీద మేము మా మంత్రి గారు చెప్పేది, మా ముఖ్యమంత్రి గారు చెప్పేది రిప్లై వినండి.
please
ఆ తర్వాత మీరు షాక్ అయి మీరు మీ లీడర్ వస్తున్నాడు, ఎల్ఓపి గారు వస్తున్నారు, వచ్చే సెషన్కి వెళ్ళి మీరు ఎవరు కూడా ఆ సభకు రారు.
please please.